అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వాక్యం దేవుడై ఉన్నాడు గనుక వాక్య పరిశీలన చాలా సూక్ష్మంగా, చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. వాక్యం ఎడల నిర్లక్ష్యం కూడదు. ఇంతకుముందు మనము రక్తము అంటే వాక్యము అని అర్థం చేసుకున్నాము. ఈరోజు క్రీస్తు చెప్పిన మరొక వాక్యాన్ని గురించి పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం. పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం. నిబంధన రక్తం. అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం. ఇది ఒంట్లో రక్తం కాదండి, నిబంధన రక్తం. ఆనాడు శిష్యులతో కూర్చొని భోజనం చేస్తూ ఉన్నప్పుడు మాట్లాడిన మాట. ఇంకా ఆయన పట్టుకోను లేదు, కొరడాతో కొట్టను లేదు. ఆ సందర్భంలో చెప్పాడు. మరి ఒంట్లో రక్తం అని క్రీస్తే ఒప్పుకోలేదు. ఎందుకంటే స్థూల శరీరము ఆధ్యాత్మిక విధానంలో క్షయము, నాశనమైందిగా చూస్తారు కనుక దానికి సంబంధించిన జ్ఞానము చెప్పుకోరు. సూక్ష్మమైన వాక్యము, అక్షయమైన వాక్యము, దాని గురించి అంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు పరలోక రాజ్యం వెతుకులాడే వ్యక్తులు, జ్ఞానులు. ఇక్కడ నిబంధన రక్తం అన్నాడు. నిబంధన అంటే బంధనము, అంటే బంధించేది, బంధించేది. శబ్దం అంటే వినిపించున్నది, రూపం అంటే కనిపించేది, నిశ్శబ్దం అంటే కనిపించదు, నిరూపము లేదు, కనిపించదు, రూపం కాదు.
అదేవిధంగా బంధనం అంటే బంధిస్తుంది, మనల్ని పాపంలో బంధించేది, మనల్ని నరకంలోనికి బంధించేది ఏదైతే ఉందో ఈ నిబంధన అంటే బంధించదు, మిమ్మల్ని నరకంలోనికి బంధించదు, పాపంలోనికి బంధించని వాక్యం. నిన్ను పాపమున చిక్కుబడకుండా ఉండే వాక్యం చెప్తున్నా అంటాడు. నిబంధన నిన్ను బంధించని, నిన్ను పట్టుకొని నరకం వైపుకు నిన్ను బంధింపబడకుండా ఉండే వాక్యాన్ని నేను నీకు అందిస్తున్నా. నిబంధన రక్తము, బంధింపబడని జ్ఞానము. నువ్వు బంధింపబడితే నరకానికి వెళ్ళిపోతావు. అటువంటి వాక్యము అనేకుల కొరకు నేను ఇస్తున్నా. అనేకులు అంటే ఇప్పుడు అందరూ. ఇది ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఇప్పుడు మనం ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము? సువార్తల్లో నుంచి తీసుకుంటున్నాం. కాబట్టి ఈ సువార్త జ్ఞానం ఏం చేస్తుందట అంటే, క్రీస్తు ఇచ్చిన ఒక జ్ఞానం ఏం చేస్తుందట? మనల్ని పాపమున చిక్కుబడనీయదు. పాపమున చిక్కుబడనీయదు. క్రీస్తు వాక్యము మనం అర్థం చేసుకొని దాని ప్రకారం నడుచుకోగలిగితే పాపము మనల్ని బంధించదు, పాపమున చిక్కుబడము, పాపం అంటుకోకుండా తిరిగే నడుచుకునే వాక్యము లేదా జ్ఞానము ఏదైతే ఉందో అది నిబంధన రక్తము అని మనకి ఉపమాన రీతిగా చెప్పాడు. ఒంట్లో రక్తము అని ఏ పాస్టర్ అయినా ఎవరైనా బోధించితే సరి చేసుకోండి, సరి చూసుకోండి. ఒకవేళ అది అలవాటుగా మారి అక్కడ పరిశీలన చేయలేకపోవటం చేత, అర్థం సరిగ్గా చేసుకోలేకపోవటం చేత ఎవరైనా నడుచుకుంటే మరి వాక్యాన్ని శ్రద్ధగా గమనించి ఈ వాక్యం మీద చర్చ పెట్టుకొని ఆలోచన చేసి చూడండి. నిబంధన రక్తము, పాపమున చిక్కుబడని వాక్యము. ఇది ఎల్లప్పుడూ ఉంటుంది. క్రీస్తు 2000 సంవత్సరాల క్రితం చెప్పిన మాట అక్షర రూపంలో పొందుపరిచి సువార్తలలో మనకి గ్రంథ రూపంలో ఉన్నది. కాబట్టి క్రీస్తు వాక్యం ఏం చేస్తుందట? పాపమున చిక్కుబడనీయదు. పాపమున చిక్కుబడితే నరకం వెళ్ళాలి. పాపం అంటకుండా తిరిగితే పాపివి కావు గనక, పాపం అంటించుకోకుండా నువ్వు తిరుగుతావు కనుక నువ్వు మోక్షం వెళ్ళిపోతావు.
మోక్ష మార్గానికి ఏం కావాలి? నిబంధన రక్తం, పాపం అంటని జ్ఞానాన్ని కావాలి. పాపం అంటకుండా నువ్వు తిరగగలిగితే, ఉండగలిగితే అప్పుడు నువ్వు మోక్షం వెళ్తావు. ఇంకొక వాక్యం మనం పరిశీలన చేద్దాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ వచనం. ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనండి. మన మీదే భారం పెట్టాడు దేవుడు. మనల్ని ఎవరన్నా మోసం చేస్తున్నారేమో, మనల్ని ఎవరన్నా తప్పుదో పట్టిస్తున్నారేమో, మీరు మీరే చూసుకోవాలి, అది మీ బాధ్యత, నాకు సంబంధం లేదని క్రీస్తే చెప్తున్నాడు. ఇప్పుడు ఒంట్లో రక్తము అని చెబితే మోసపరిచినట్లే. ఏ వాక్యమైనా మోక్ష మార్గం కానిది, సత్య మార్గం కానిది చెప్పినప్పుడు మోసపరిచినట్లే. జాగ్రత్తగా గమనించి మనల్ని మనం మోసపరుచుకోకుండా మనల్ని మనమే జాగ్రత్తగా చేసుకోండి అని క్రీస్తు చెప్పిన మాట దగ్గర పెట్టుకోవాలి. వాడు మోసం చేస్తాడు, అది వాడికి సంబంధించింది. కానీ నువ్వు మోసపోవద్దు అనేది క్రీస్తు మాట. నువ్వు మోసపోతే క్రీస్తు మాట నీలో నెరవేరినట్టు, క్రీస్తు జాగ్రత్త నీలో లేనట్టు, క్రీస్తు చెప్పిన మాటను నువ్వు లెక్క చెయ్యనట్లే. నిన్ను నువ్వు మోసపరుచుకోకుండా చూసుకో. నిబంధన రక్తము అని బైబిల్లో ఉన్నప్పుడు ఒంట్లో రక్తము అని చెబితే మోసపరిచినట్లే. నువ్వు కూడా అట్లా అనుకుంటే మోసపోయినట్లే. పాపము అంటని జ్ఞానం తీసుకొచ్చాడు క్రీస్తు. ఇది సరైన మాట, ఇది ఎల్లప్పుడూ ఉండే మాట, ఇది అందరూ ఒప్పుకునే మాట, ఇది సత్యమైన మాట, ఇదే అవసరమైన మాట. పాపము ఉండగా మోక్షము పొందటము కుదరదు, దుస్సాధ్యము ఏ మానవుడికి. పాపము ఉన్నది, చనిపోతాము, మరి తర్వాత ఏంటిది అంటే నువ్వు మళ్ళీ జన్మకు పోవాల్సిందే. ఇప్పుడు ఎట్లా నీకు తెలవకుండా నువ్వు వచ్చి ఇహలోకంలో నరకం కష్టాలు అనుభవిస్తున్నావో, నీకు తెలవకుండా మళ్ళీ ఇదే భూమి మీద నువ్వు ఉంటావు. మోక్షం పోనంత వరకు నీ స్వస్థలము ఇహలోక జీవితం భూమండలమే. నువ్వు ఎక్కడికి పోవు, ఈ లోకంలోనే నరకం అనుభవించి తీరాలి. ఈ లోకంలోనే నరకం ఉంది. బాగా జాగ్రత్తగా యోచన చేసి చూడండి, నరకము మీకే తెలియబడుతూ ఉంటుంది. ఇది నరకము, ఇది నరకము. ఈ నరకం నుంచి తప్పించుకోవడానికి నిబంధన రక్తం, నిబంధన వాక్యం, పాపం అంటకుండా తిరిగేటువంటి వాక్యాన్ని తీసుకొచ్చాడు. మనందరము నరకవాసులము. మేము సువార్త చదివినప్పటికీ, భగవద్గీత చదివినప్పటికీ, బైబిల్ చదివినప్పటికీ, ఖురాన్ చదివినప్పటికీ నరకంలోనే ఉన్నాం, మోక్షంలో లేము. మోక్షంలో ఉంటే ఇహలోకంలో ఉండనట్లు. కనుక ఇక్కడ నుండి, ఈ నరకం నుండి పాపం అంటకుండా తిరుగుతూ అనేక రకాలైన పాపపు పన్నాగంలో నుండి, ఉచ్చులో నుండి చిక్కుబడక, అంటుకొనక, అంటక తిరుగుతూ మోక్షం పొందాలనే కాంక్షతో, జ్ఞానంతో ప్రయాణించటమే దేవుని మార్గం కొరకు ప్రయాణం. దేవుని మార్గంలో ప్రయాణించుట చాలా జాగ్రత్తగా ప్రయాణించాల్సిన ప్రయాణం ఏదైనా ఉంది అంటే అది దేవుని మార్గం. ఒక్కో వాక్యం మెట్టుగా వేసుకొని, ఒక్కో వాక్యం ఆధారం చేసుకొని దేవుని మార్గాన్ని చేరటానికి అవకాశం ఉంది. వాక్యమే మనం మోక్షం వెళ్ళడానికి మెట్లు, ఆధారం. నిర్లక్ష్యం వద్దు. మనల్ని ఎవడు మోసపరచకుండా చూసుకోవాలి. ఈ లోకంలో మళ్ళీ పుట్టకుండా, పాపం అంటకుండా మోక్ష ప్రయాణం కొరకు దృఢంగా, నిశ్చయంగా, ఖచ్చితంగా పోరాడే వాళ్ళకు మాత్రమే ఈ జ్ఞానము. ఇహలోక సుఖాలకు కానీ, ఇహలోకంలో నీతి విషయాలు చెప్పడానికి కానీ క్రీస్తు రాలేదు. క్రీస్తు ఉద్దేశమే జ్ఞానుల ఉద్దేశం కూడా. కనుక మోక్ష మార్గం పోవాలి అంటే మోక్షం పొందాలి అనుకునే వాళ్ళు మాత్రమే దృఢంగా వాక్య పరిశీలన చేసి తమ్మును తాము మోసపరుచుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని కోరుకుంటున్నాము. ఒక ఉదాహరణ చెప్పి ముగించుదాం. జైల్లో జీవితం గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. మనం జైలు జీవితానికి బయట ఉన్నాం, కానీ ఇహలోకంలోనే జైలు జీవితం కూడా ఉంది. వాళ్ళకు ఒక పరిధి గీసి ఆ రూమ్లలో వాళ్ళకి వాళ్ళ శిక్షా కాలం పూర్తయ్యేంత వరకు వాళ్ళని ఆ జైలు జీవితం ఆ నాలుగు గోడల మధ్యలోనే కాపాడుతూ ఉంటారు.
జైల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు వ్యక్తులు, ఆ 100 మంది వ్యక్తులతోనే వాళ్ళు కలిసి ఉండాలి. అక్కడ గొడవలు పెట్టుకోకూడదు, అక్కడ కొట్టుకోకూడదు. అక్కడ సత్ప్రవర్తనను బట్టి మళ్ళీ అక్కడ కొన్ని మార్కులు ఉంటాయి. అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అక్కడ నుంచి బయటపడాలంటే ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాతనే బయటపడతాం, లేకపోతే బయటపడేదానికి అవకాశం లేదు. మన బలం చూపిస్తే అక్కడ పోలీసు వాళ్ళు మనల్ని విపరీతంగా ఇంకా దండించి శిక్షించి శిక్షను పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ శిక్షాకాలం పూర్తయ్యేంత వరకు చాలా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ జైలు రూల్స్ను పాటిస్తూ ఉంటారు. అప్పుడు ఒకవేళ బాగా మంచి రూల్స్ పాటించి మంచి సత్ప్రవర్తన కలిగి ఉంటే మనకి ఆగస్టు 15th రోజు ఒకరిని విడుదల చేసే అవకాశం గవర్నమెంటే పెట్టింది. అంటే నువ్వు పూర్తిగా సత్ప్రవర్తనతో ఉన్నావు, నీ క్యారెక్టర్ మాకు నచ్చింది అని నిన్ను బయటకు వదిలిపెడతారు. నువ్వు సమాజంలో ఉండొచ్చు, అవకాశం ఉంది అని. అదేవిధంగా మనము ఇప్పుడు నరకంలో ఉన్నాము, జైలు జీవితంలో ఉన్నాము, బంధింపబడి ఉన్నాము. ఈ బంధింపబడిన జీవితం నుంచి మనం జ్ఞానం తెలుసుకుంటే, జ్ఞానం ప్రకారం నడుచుకుంటే ఈ బంధింపబడిన జీవితంలో నుంచి బయటపడేస్తాడు. దేవుడు ఇందులో ఉండనియాడు, నిన్ను ఆయన లోకానికి తీసుకొని వెళ్తాడు. ముందుగా మనం ఇహలోక ఇప్పుడు మనం అనుభవిస్తున్న జీవితం నరకము, జైలు జీవితము, బంధింపబడిన జీవితము అని నిర్ధారణ చేసుకోవాలి వాక్యం ద్వారా. చేసుకున్న తరువాతనే ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి, ఈ జీవితం నుంచి తప్పించుకోవడానికి, మోక్షం పొందటానికి ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే ఇక్కడి నుంచి బయటపడిపోతాం. ఇది చాలా జాగ్రత్తగా బుద్ధితో యోచన చేసి ఎవరికి వాళ్ళే ఈ జ్ఞానాన్ని సంపాదించుకొని ప్రయాణం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరో ఒకరు పొద్దున్న దాకా సాయంత్రం దాకా మనల్ని గైడెన్స్ చేయడం కుదరదు. కాబట్టి ఇది నరకం అని నిర్ణయించుకున్న వారే మోక్ష మార్గాన్ని కనుగొంటారు, అటువైపే వెళ్తారు. లేదు ఇక్కడ నాకు బాగుంది, జైలు జీవితమే బాగుంది, నేను బయటికి పోయి బతకలేను, నాకు 3 పూటల అన్నం పెడతారు, మంచిగా టీవీ ఉంది జైల్లో, ఈ బయటికి పోయి నేనేం చేయను అని అనుకున్న వాళ్ళు ఇహలోక జీవితమే, జైలు జీవితమే సుఖంగా ఉంటుంది. అది సుఖంగా ఉండని ఉండకపోని ఆ సోమర్తనానికి, ఆ మజ్జుతనానికి, ఇహలోకంలో ఉండే జీవితానికి అలవాటు పడిపోతారు. వాళ్ళు కలకాలం ఇక్కడే ఉంటారు, వాళ్ళు ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటారు. మోక్షం పోరు అనేది గ్రంథం సూటిగా చెప్పేసింది. కనుక ముందుగా ఇది బంధింపబడిన లోకము, మనం బంధింపబడి ఉన్నాం అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే క్రీస్తు వాక్యము తలకెక్కుతుంది, నిజంగా అర్థమవుతుంది. జాగ్రత్తగా యోచన చేయండి. క్రీస్తు బంధింపబడే జ్ఞానం చెప్పలేదు. ఆల్రెడీ మనం బందీగా ఉన్నాము. ఇందులో నుంచి విడిపించడానికి వచ్చిన వాడు క్రీస్తు. ఏం తీసుకొచ్చాడు? ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయాన్ని, జ్ఞానాన్ని తీసుకొచ్చాడు. ఆ జ్ఞానం తెలుసుకుంటే మళ్ళీ మనిషిగా ఏ జన్మకు పోకుండా మనం మోక్షంలోకి వెళ్ళిపోతాం. తప్పించుకున్నట్లు అవుద్ది, మోక్షం పొందినట్లు అవుద్ది. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.